హలో రాజేష్, రాజేష్, రాజేష్,
ఎవరు? ఎవరు? ప్రేమ?
ఏంటండి పట్టపగలే నుంచోని కలలు కంటున్నారా రాజేష్ గారు?
అబ్బే అదేం లేదు ప్రేమ.
మొత్తానికి తమరి మొహం చూస్తుంటే నిండా ప్రేమలో మునిగిపోయినట్టు ఉన్నారు.
అవును ప్రేమ, ఒక దేవతనే నేను మనసారా ప్రేమిస్తున్నాను.
ఇంతకీ ఎవరు ఆ ప్రేమ దేవత?
ఆమె నా కలల దేవత, నా హృదయ రాణి, నా ప్రేమకు పట్టాభి రాణి.
అయితే మీ ప్రేమ దేవత ఎలా ఉంటుంది సార్?
చాలా అందంగా ఉంటుంది. ఆమె అందం ముందు అప్సరసలు సైతం పనికిరారు.
అది సరే, నువ్వు ప్రేమిస్తున్నావు సరే, ఇంతకీ నీ ప్రేమ విషయాన్ని ఆ అమ్మాయికి చెప్పావా లేదా?
చెప్పలేదు ప్రేమ. ఆమె నా ప్రేమను కాదంటే వీని తట్టుకునే ధైర్యం ఈ చిన్న గుండెకి లేదు ప్రేమ.
అయ్యో పిచ్చి రాజేష్, నీ ప్రేమని నీ మనసులోనే ఉంచుకుంటే ఎలా చెప్పు? ముందున వెళ్ళి అమ్మాయికి చెప్పాలి కదా, లేదా అమ్మాయి ఎవరన్నా ప్రేమిస్తే ఆ తర్వాత నువ్వు బాధపడాలి. అందుకే ముందు నీ మనసులోని మాట వెళ్ళి ఆ అమ్మాయికి చెప్పేసి.
ఆమెతో చెప్పాలని నేను ఎంతగానో ఎదురు చూస్తున్నాను. నా మనసులో ఉన్న ప్రేమను ఆమెకి తెలియజేసి నా మనసులో భారాన్ని తగ్గించుకుంటాను.
రాజేష్, ఆమె పేరు చెప్తే విని నేను సంతోషిస్తాను కదా, నాకు చాలా ఆత్రంగా ఉంది ఆ అమ్మాయి ఎవరో ఏంటో వినాలి అని.
ప్రేమ, నీలాంటి ఆత్మమిత్రురాలు తప్ప నేను ఇంక ఎవరికి చెప్తాను? నా ఊహల సుందరివి నువ్వు. నా మదిలో మెదులుతున్న మొదటి చూపులోనే నిన్ను ఆకర్షించిన దేవతవే నువ్వు. నిన్ను నా గుండెల్లో దేవతగా ఆరాధిస్తున్నాను. ఆమె లేని నా బతుకు శూన్యమైపోతుంది.
నువ్వింత గాఢంగా ప్రేమిస్తున్నావు కాబట్టి తప్పకుండా నీ ప్రేమ సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రాజేష్. ఇంతకీ ఆ అమ్మాయి ఎక్కడుంటుందో ఏంటో ఇవన్నా ఏమన్నా చెప్తావా?
ప్రేమ, హృదయమైన కోవెలలో ఆమెనే నా ప్రేమ దేవతగా ఆరాధిస్తున్నాను. ఆమె నా ప్రేమ అంగరిస్తే ఈ లోకంలో నన్ను మించిన అదృష్టవంతుడే ఉండడు.
రాజేష్, నీలాంటి మంచి వ్యక్తి ప్రేమను పొందడం నిజంగా అమ్మాయి ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకుందో. నీలాంటి మంచి వాడి ప్రేమ ఆ అమ్మాయికి దక్కింది.
అవును ప్రేమ, నా జీవితాన్ని నా ప్రేమ దేవతకు అంకితం చేస్తున్నాను. ఆమె లేని నా బతుకు శూన్యమైపోతుంది.
రాజేష్, మీలాంటి అమర ప్రేమికుడి ప్రేమ చిరస్థాయిగా నిలిచిపోవాలని నేను కోరుకుంటున్నాను. నువ్వు వెళ్ళి అమ్మాయికి చెప్తే తప్పకుండా నీ లవ్ సక్సెస్ అవుతుంది. ఆ నమ్మకం నాకుంది బాస్.
ప్రేమ, త్వరలోనే ఆమెకు నా ప్రేమను తెలియజేసి నా అర్ధంగి చేసుకుంటాను.
అలాగే రాజేష్, ఆ రోజు త్వరగా రావాలని ఆశపడుతున్నాను. లేదా నువ్వు చెప్పలేకపోతే నాతో చెప్తే ఆ అమ్మాయిని నేను మాట్లాడి ఒప్పిస్తాను. సరేలే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? అవతల మా నాన్నగారు నా కోసం ఎదురు చూస్తుంటారు. మరి నేను ఇక వెళ్ళొస్తాను, బాయ్. అన్నయ్య.
వచ్చాను కొడతా. ప్రేమ, ఇది కళ నిజమా?
రాజేష్, ఇది కలలాంటి నిజం రాజేష్. నువ్వు నన్ను మనసులో చాలా గాఢంగా ప్రేమగా ఆరాధిస్తున్నావు కదా.
ప్రేమ, నిన్నే ప్రేమ, నిన్నే. నిన్నే చూసిన మొదటిసారి నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను.
నాకు తెలుసు రాజేష్, నువ్వు మాట్లాడిన మాటల బట్టి నేను గ్రహించగలిగాను. నిజంగా నీ ప్రేమను పొందడం నా అదృష్టంగా భావిస్తున్నాను. I love you Rajesh.
I love Prema, I love you.